To Tarot Divine Messages one. Dear viewers, karmic విషయంలో ఏంజెల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వారి యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది ఒరాకిల్ కార్డ్స్ ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి కార్మిక్ విషయంలో. ఎస్, మీరు అనుకున్న దానికంటే చాలా స్ట్రాంగ్గా ఏంజల్స్ చెప్తున్నారండి. అండ్ మీరు ఏదైతే సిచ్యువేషన్లో ఉన్నారో, ప్రజెంట్ ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా ఆపాలన్న విష ఆపాలని చూసిన వారికి డివైన్ పనిష్మెంట్ ఇస్తున్నారంటండి. క్లియర్గా డివైన్ ఇన్హెరిటెన్స్ కనిపిస్తుంది ఇక్కడ, ఓకేనా? వాళ్ళు షాక్ అవుతున్నారంట మిమ్మల్ని చూసి. అండ్ వాళ్ళు అన్ని స్పెల్ వర్క్లు చేసినా సరే, మీ వెనక అన్ని గోతులు తవ్వినా సరే మీరు ఇంకా బతికే ఉన్నారు, మీకేం కాలేదు, మీ పని ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, పాస్ట్ పర్సన్ రీయూనియన్ కోసం చూస్తున్నారంటండి. వాళ్ళు ఏంటి అంటే మైండ్ గేమ్స్ ఆడడానికి స్టడీ చేస్తున్నారంట. ఎలా ఎలా ఉంటున్నారు, ఏ టైంలో ఎలా ఉంటారు అండ్ ఏమంటే ఎలా రియాక్ట్ అవుతారు అని చెప్పి, ఓకేనా? సో వాళ్ళు ఏం చేసినా సరే, ఏదా ఏమన్నా సరే జస్ట్ టెస్టింగ్ కండి, పర్సనల్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. సమ్ టైమ్స్ ఏంటంటే కావాలని చెప్పి, ఎస్ కన్ఫర్మేషన్. సమ్ టైమ్స్ నేను క్లారిటీ ఇస్తానండి, సమ్ టైమ్స్ దేనికనేది. ఎస్ కన్ఫర్మేషన్ అండి. అదంతా కూడా జస్ట్ డ్రామా, మీ టైం వేస్ట్ చేయడానికి. ఏంజిల్స్ ఇంకా చెప్పండి మనకి సమ్ టైమ్స్ ఏంటి, సమ్ టైమ్స్ మీకు లైఫ్లో బ్యాలెన్స్ అనేది లేకుండా మీరు సెలబ్రేషన్ చేసుకోకుండా ఆపాలి అని చెప్పి చూస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, స్పెల్ వర్క్ చేస్తున్నారంటండి. అంటే మీరు చేస్తున్న పని ఆగాలి, ముందుకు వెళ్ళకూడదని చెప్పి వాటి మీద వాటికి ఇబ్బంది కలిగేలా చేస్తున్నారంట. బట్ అవేవి పనిచేయట్లేదని ఏంజిల్స్ చెప్తున్నారు. ఏ ఎవరైతే మీ విషయంలో మీరు ముందుకు వెళ్ళకూడదని అనుకుంటున్నారో వాళ్ళు ఇంకొక అమ్మాయి గురించి ఆర్గ్యూ చేసుకుంటున్నారంట, ఫైట్ చేసుకుంటున్నారంట. ఎస్, మీరు సెల్ఫ్ లవ్ తీసుకు సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు అండ్ మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు అని ఏంజల్స్ చెప్తున్నారండి. You are going in a spiritual awakening. Yes, మీకు ఏది ఇంపార్టెంటో ఏది కాదు, దేని మీద ఫోకస్ చేయాలి అనేది మీకు తెలుస్తుంది. డివైన్ మీకు ఆ క్లారిటీ ఇస్తున్నారని చెప్తున్నారు. మీరు వెళ్తున్న పాత్లో సక్సెస్ వస్తుందా లేదా అని అంటే ఖచ్చితంగా వస్తుందని చెప్తున్నారండి, ఓకేనా? అండ్ ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? కీప్ గోయింగ్, కీప్ గోయింగ్ అని చెప్తున్నారండి. అందులో ఎలాంటి డౌటు లేదు. And O T P scams, business frauds జరిగే అవకాశం ఉందంట. సో ఓటీపీలు ఎవరికి చెప్పొద్దు. బిజినెస్కి సంబంధించి కూడా ఆఫర్స్ అని చెప్పి ముందుగా డబ్బులు ఇవ్వండి, అలా ఆన్లైన్లో ఎవరైనా స్కానర్స్ పెట్టిన వాళ్ళకి అమౌంట్స్ అనేవి పంపించొద్దండి. కొంతమంది క్యాన్సిల్ డే ప్లాన్, వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ప్లాన్ క్యాన్సిల్ చేసుకున్నారంట. సో టీ మీరు తాగుతున్న బయట టీ తాగుతున్నప్పుడు చూసుకోండి, పాయిజన్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. అండ్ క్రిమి మీకు తెలియకుండా మీ వెనక కొన్ని క్రిమినల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయంటండి.
ఎస్, కొంతమంది కరప్టెడ్ అయ్యారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ ఇందులో కోచ్ గైడెడ్ కూడా ఉన్నారు. అండ్ ఓకే, అన్నోన్ మెంబర్స్ అండి, వాళ్ళు మీకు తెలుసా అంటే తెలీదు, ఓకేనా. అండ్ మెన్ ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ త్రీ ఇయర్స్ ఉన్న వాళ్ళు అనమాట. The real baby daddy is in prison. ఎవరైతే పాస్ట్లో మిమ్మల్ని నేర్పించారో ఒక బేబీ ఫాదర్ అండి, ప్రస్తుతం వాళ్ళు జైల్లో ఉన్నారు, ఓకేనా. సో కమిట్మెంట్ విషయస్లో మీ విషయంలో చేసిన తప్పుకి, మీరు చేయని తప్పుకి నిందించడానికి ప్రయత్నించినందుకు ప్రస్తుతం వాళ్ళు ఏంటంటే లీగల్ మ్యాటర్స్లో ఇబ్బంది పడుతున్నారనమాట. కర్మ అనేది వాళ్ళకి ఆ విధంగా వెళ్ళిందని ఏంజల్స్ చెప్తున్నారు. ఏంజల్స్ ఇంకా చెప్పండి, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, డబ్బులు పోగొట్టుకున్నారండి కార్మిక్స్ చాలామంది. వేగంగా అంటే వేగంగా మీరు చేస్తున్న పనులను ఆపాలి, మీ పరువు తీయాలని చెప్పి అనుకుంటున్నారంట. సో వర్క్ అవ్వలేదు, ఏది కూడా వర్క్ అవ్వలేదండి. అండ్ డివైన్ వాళ్ళకి పర్మిషన్ కూడా ఇవ్వలేదు. హ్యాపీ ఎండింగ్ అని చెప్పి కనిపిస్తుంది. కీప్స్ గోయింగ్, కీప్ స్మైలింగ్ అని చెప్తున్నారండి, ఓకేనా. మిమ్మల్ని మీ ఇంటికి మీ ఇంట్లో వాళ్ళని ఎవరేం చేయలేరు అని చెప్తున్నారు. అండ్ అవకాశంగా తీసుకున్నప్పటికీ అది మీ పేరుని మీ విలువను పెంచేదే అవుతుంది తప్ప తగ్గించేది కాదు అంటున్నారండి. ఏంజల్స్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, కొంతమంది ఏంటంటే వాళ్ళు చేసింది ఎలా రివర్స్ అయిందంటే వాళ్ళ బ్యాడ్ అడిక్షన్స్కి అడిక్ట్ అయిపోయారంట. What ever the trust issues వచ్చినాయంట, వాళ్ళకి వాళ్ళకే నమ్మకం లేకుండా గొడవలు పడే స్టేజ్కి వెళ్ళారంట. అండ్ they are చేస్డ్ అండి. ఎస్, మీ యొక్క ఏంజల్స్ డివైన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చేస్ చేస్తున్నారు. ప్రజెంట్ వాళ్ళ కర్మ వాళ్ళని వెంటాడుతుందని చెప్తున్నారు. కొంతమంది ఏంటంటే గన్ కూడా ఛార్జర్ అయ్యారండి, అంటే పోలీసులకి దొరికారంట. అండ్ ఫిజికల్గా వాళ్ళు రాబరీస్ చేస్తూ ఉండేవారంట బ్యాక్ ఎండ్స్లో. సో ఆ విషయంలో కూడా దొరికారంటండి. కార్మిక్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో తప్పు చేసిన వాళ్ళు, ఫ్యామిలీ మ్యాటర్కి సంబంధించి ఏదో క్రియేట్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళందరి ముందు పట్టుపడిపోయారు అని చెప్తున్నారు. And wait for the miracle. Sparkling gather అండి, zero five zero five big hand happy changes అనేది కన్ఫర్మ్ అని చెప్తున్నారు. Yes, double confirmation. And ఎవరైతే మిమ్మల్ని స్టాకిల్ చేస్తున్నారో మీకు ఎవరైనా అనుమానంగా అనిపిస్తే ఒక ఫోటో తీసుకొని ఉంచుకోండి, ఓకేనా. మళ్ళీ వాళ్ళు చెప్పడం అడగడం లాంటివి చేయొద్దు, టైం వేస్ట్. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ కర్మాలు అనుభవించేస్తున్నారు. మీరు ఏమనకపోయినా సరే వాళ్ళ కర్మ వాళ్ళని వదలదండి, ఓకేనా. మీ హౌస్కి సంబంధించి నియర్ బై వాళ్ళు ఒక ఒక పర్సన్ మైండ్ బ్యాడ్ నుంచి గుడ్, మంచి చెడుగా ఆలోచించడం నుంచి మంచిగా ఆలోచిస్తున్నారంట ప్రెసెంట్. ఓకే, వాళ్ళ మైండ్ అనేది చేంజ్ చేసుకున్నారంట మీ విషయంలో తప్పుగా అర్థం చేసుకున్నానని. Initial letter K, karmic letter K significant అండి. Middle last letter, starting letter ఉండొచ్చు. అండ్ వాళ్ళు ఏంటి అంటే వర్క్ ప్లేస్లో వాళ్ళండి, కొంతమంది మీ చుట్టూ ఉన్న వాళ్ళు నైబర్స్, కొంతమంది ఏంటంటే మీ గురించి అబద్ధాలు చెప్తున్నారంట కడుపు నొప్పితో, ఓకేనా. మీకు అగేనిస్ట్గా ఫేక్ ఫేక్ ప్రూఫ్లు అయ్యో క్రియేట్ చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్.
కొంతమంది మనీ కూడా లూట్ చేస్తున్నారంటండి. మీరు అకౌంట్స్లో బ్యాలెన్స్ ఏదైనా ఉంటే చెక్ చూసుకోండి, పాస్వర్డ్స్ చేంజ్ చేయండి, ఓకేనా? సైబర్ ఫ్రాడ్స్ చేస్తున్నారంట మీ కార్మిక్స్ అండి కొంతమంది. అండ్ అలాగే వాళ్ళు ఏంటంటే కేర్లెస్ పర్సన్స్ అనమాట, ఓవర్ డ్రైవ్ ఓవర్ డ్రంక్ చేస్తూ తిరిగే వాళ్ళు. సో మీ ఫ్యామిలీకి సంబంధించి ఫేక్ మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇస్తున్నారంట. సో అది కరెక్టా కాదా అనేది చూసుకోండి. Yes, super. They are surrounded surrounded by the karma what they did to you. మీ విషయంలో వాళ్ళు ఎలా అయితే ప్రవర్తించారో, మీ విషయంలో వాళ్ళు ఏదైతే చేశారో ఆ విషయంలో ప్రస్తుతం వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారండి. ఎస్, కర్మ అనుభవిస్తున్నారు. Super. They are surrounded by the karma what they did to you. Yes, మీ విషయంలో వాళ్ళు ఏదైతే చే కర్మ చేశారో ప్రజెంట్ వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవిస్తున్నారండి. Your life is not random, ఓకేనా? మీరు ర్యాండమ్గా పుట్టామంటే పుట్టామా అనే కాదు, మీరు ఒక పర్పస్తో పుట్టారు. సో మీ లైఫ్లో జరిగే ప్రతి దానికి కూడా ఒక కారణం ఉందండి. There is a purpose to everything. ఖచ్చితంగా ప్రతి దానికి కారణం ఉంది. దానివల్ల మీకు మంచి జరుగుతుంది తప్ప ఖచ్చితంగా చెడు అయితే జరగదు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించినా దానివల్ల ఎలాంటి చెడు లేదండి. వాళ్ళు ఏదైతే మీ పరువు తీయాలి అని చూస్తున్నారో అది మీకు మంచిగా చేసింది, మీ పెరుగుని ఇంకా మీ పరువుని ఇంకా పెంచింది, ఓకేనా? కొంతమంది పర్సనల్ ఇష్యూస్ వచ్చేలా చేస్తున్నారంట, ఓకేనా? ఎస్, కొంతమంది గవర్నమెంట్, కొంతమంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారండి. అండ్ వాళ్ళు జైలు కూడా వెళ్ళారంట రీసెంట్గా, కంగ్రాచులేషన్స్. కొంతమంది మిమ్మల్ని జైలుకి కూడా పంపించాలని ఫేక్ ప్రూఫ్లు కూడా క్రియేట్ చేస్తున్నారంటండి. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టెక్నాలజీ మీద ఎలా మొబైల్ని ఎలా యాక్ట్ చేస్తారు అండ్ అని కొత్తగా తెలుసుకొని మరీ మీ విషయంలో స్కిల్స్ని ప్రదర్శిస్తున్నారంటండి. హై వైబ్రేషన్లో ఉండండి, వాళ్ళు ఎవరు ఏం ప్రదర్శించినా సరే మిమ్మల్ని అయితే ఏమీ చేయలేరు, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీ వైబ్రేషన్ని తగ్గించాలని చూస్తున్నారంట. అంటే బ్యాడ్ వర్డ్స్ మాట్లాడడం, కావాలని లేని సీన్లు క్రియేట్ చేయడం, లేదా డ్రామాలు ఆడటం, ఈ విధంగా మిమ్మల్ని లో వైబ్రేషన్లో ఉంచడానికి ట్రై చేస్తున్నారంట. రేజ్ your vibration, cleanse చేసుకోండి, మంచి ఫ్రాగ్రెన్స్ వచ్చి అగరబత్తి వెలిగించుకోండి, ఫ్రెష్గా ఫేస్ వాష్ చేసుకొని టీ పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి, ఓకేనా? టీ తాగేసి మీ పని మీరు చేసుకోండి. గెటింగ్ పాస్వర్డ్స్, పాస్వర్డ్స్ మళ్ళీ రీసెట్ చేసుకోండి. చాలా కాలం నుంచి వాళ్ళని సోషల్ మీడియాస్ ఉంటే క్లోజ్ చేసేయండి, ఓకేనా? బ్యాక్ స్టాంప్ వేయడానికి ప్లాన్స్ ఏ చేస్తున్నారంట. బట్ ఆబ్వియస్లీ మీరు డివైన్ అనేది వర్కౌట్ అవ్వనివ్వరండి. ప్రజెంట్ మీ కార్మిక్ ఎనర్జీ అనేది ఎలా ఉందనేది నేను కొంచెం డీటెయిల్గా మీకు చెప్తున్నాను అనమాట, ఓకేనా? అండ్ యూనివర్స్ మీకు మెసేజెస్ ఇస్తారంట, అబ్జర్వ్ చేయండి. వాళ్ళు మీతో కమ్యూనికేట్ చేస్తారంట, డైరెక్ట్గా చెప్తారంట బర్డ్స్ ద్వారా, యానిమల్స్ ద్వారా. అండ్ మీరు వాటర్ వేస్తున్నప్పుడు అది ఇమేజ్ ఇమేజినరీగా కూడా కనిపిస్తుందండి. సో చాలామందికి రియలైజేషన్ కూడా అయ్యిందంట వాళ్ళు మీ విషయంలో తప్పు చేశారని చెప్పి. ఇంకా చెప్పండి ఏంజల్స్ బ్రదర్.
ఎస్, బ్రదర్ ఇన్వాల్వ్మెంట్ ఉందండి. Take as resonate and release your expectations. మీ యొక్క ఎక్స్పెక్టేషన్స్ని రిలీజ్ చేసేయండి. అండ్ వాళ్ళు ఏంటంటే కొన్ని ఇల్లీగల్ పనులు చేస్తున్నారంట. వావ్, మీ యొక్క ఎసెన్షియల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ యొక్క ఎనిమీస్ని డిస్ట్రాయ్ చేసేస్తున్నారండి. కంగ్రాచులేషన్స్. ఓకేనా? Love yourself, take care, small థింగ్స్ని కూడా టేక్ కేర్ చేయండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.